హా పబ్లిక్, ఇప్పుడు చెప్పబోయే వార్త ఏంటంటే, అరే నేను మంచి ఫ్లోలు ఉన్నప్పుడు డిస్టర్బ్ చేస్తారేందన్నా, డిస్టబ్ చేస్తే ఫ్లో పోతుంది కదా, అర్థమే చేసుకోరు. హా పబ్లిక్, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, చూడు చెప్పేది కూడా మర్చిపోయినా. పబ్లిక్ మీరైతే వార్త చూడుండ్రి.
పల్నాడు జిల్లా వినుకొండకు పోయి జీవిడిచిన కార్యకర్త ఇంట్లో నోదార్చిన జగనన్న మాట్లాడేటప్పుడైన కథను చూసి గిదేందయ్యో గిది అని పరిశాన్ అవుతున్నారు సూషనోళ్ళల్లా.
చెప్పేటప్పుడు నువ్వు ఫ్లో పోతుంది కదా, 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 ఫ్లో పోతుంది కదా.
చెప్పేటప్పుడు నడిమిట్ల డిస్టర్బ్ చేస్తారేందబ్బా, ఫ్లో పోతది కదా అని ప్రశ్న అడిగిన ఓ ఇలేకరన్న మీద మస్తుగా హట్టయిండు జగనన్న. కానీ ఇక ఫ్లో ఎట్లా పోతది, ఇగో గిట్ల బట్టి పడితే పోతది అని శంకర్ దాదా సినిమాల చిరంజీవి సారు పరీక్షల కోసం బట్టి పట్టినట్టు యాక్టింగ్ చేసిన ముచ్చట్ను యాదికి తెచ్చుకుంటున్నారు చాలా మంది. చదువులో ఉన్నప్పుడు కదిలించొద్దు, చదువుకునేటప్పుడు కదిలిస్తే చదువు పోద్ది అని గీ బుడ్డిదాని మాటలను కూడా యాద్ చేసుకుంటున్నారు జగనన్న మాటలను చూసిన పబ్లిక్.
చదువులో ఉన్నప్పుడు కదిలించుకో, చదువులో ఉన్నప్పుడు కదిలిస్తే చదువు పోయింది.
ఇక ఓ దిక్కు చిరంజీవి సారు డైలాగులు, ఇంకో దిక్కు గిసంటిదాని డైలాగును, నడిమిట్ల జగనన్న డైలాగును పెట్టి మస్తుగా వైరల్ చేస్తున్నారు.
చెప్పేటప్పుడు నువ్వు ఫ్లో పోతుంది కదా.
చదువులో ఉన్నప్పుడు కదిలించుకో, చదువులో ఉన్నప్పుడు కదిలిస్తే చదువు పోయింది.
కానీ గా ఇలేకరన్న ప్రశ్న అడుగుడేందో గాని పాపం ఏం చెప్తున్నాడో కూడా యాది మర్చిండు జగనన్న.
ఏం చెప్తా ఏం చెప్తా ఏం చెప్తా సీరియస్ గా జరుగుతా అన్నప్పుడు నువ్వు టకాను మధ్యలో పెట్టేస్తావు.
నీ అవ్వ నూట యాభై ఒకటికెంచి పదకొండుకు పడిపోడేందో గాని జగనన్న అయితే మస్తుగా రంది పెట్టుకున్నట్టే కానొత్తున్నాడు. జ్ఞాపక శక్తి కూడా పడిపోయినట్టున్నది జగనన్నది. పది సెకండ్ల గ్యాపుల్నే ఏం చెప్తున్నాడో కూడా యాది మర్చిండు అని కొందరు అంటుంటే గది యాది మరుసుడు కాదు, అలవాటు లేకపోవుడు. అధికారంలో ఐదేండ్లున్నాడు గాని ఏనాడు కూడా ఇలేకర్ల మీటింగ్ పెట్టి ఎవ్వల ప్రశ్నలకు సమాధానాలు చెప్పకపాయే. ఏమన్నుంటే అనిపించింది రాసిచ్చింది చదువుకుంటా పోయిండు గాని ఏ ఒక్కనాడు కూడా మైకుల ముంగడికచ్చి మాట్లాడింది లేకపాయే. గందుకే ఇప్పుడు ఉన్నట్టుండి ఇలేకరి ప్రశ్న ఎదురయ్యే వరకు గాయి గత్తరైండు అని అంటున్నారు కూటమి లీడర్లు కార్యకర్తలు. గది కూడా నిజమే కావచ్చు. ఏనాడు పిల్ల కాల్వల కూడా ఈత కొట్టనోళ్ళను పట్టుకపోయి చెరువులు ఇడిచిపెడితే ఎట్లా ఈత కొడతారు అని కారెడ్డమాడుతున్నారు జగనన్న కథ చూసిన పబ్లిక్.